నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం 2025 జూలై నుండి డిసెంబర్ వరకు సింహరాశి వారికి జరగబోయే మేజర్ ఈవెంట్స్ గురించి, అలానే గ్రహ గోచారం ఆధారంగా ఈ 6 నెలల కాలంలో ఎటువంటి ఫలితాలు ఉండవచ్చు అనేది తెలుసుకుందాం. సింహరాశి వారికి రాబోతున్న 6 నెలల కాలంలో మేజర్ ఈవెంట్గా చెప్పుకోవాల్సింది శని భగవానుడి యొక్క వక్ర సంచారం గురించి. మనందరికీ తెలుసు కదా, శని భగవానుడు మార్చి 29న మీనరాశిలోకి ప్రవేశం చేశారు. ఆ రోజు నుండి సింహరాశి వారికి అష్టమ శని అనేది ప్రారంభమైంది అని. అయితే ప్రస్తుతం మీనరాశిలో సంచారం చేస్తున్న శని భగవానుడు జూలై 13, 2025 నుండి వక్రించి వక్రంలో సంచారం చేయబోతున్నారు. అంటే రెట్రోగ్రేడ్ మోషన్లో సంచారం చేయబోతున్నారు. ఇది సింహరాశి వారికి ఒక విధంగా శుభ ఫలితాలను ఇస్తుందనే చెప్పుకోవాలి. గడిచిన 6 నెలల కాలంలో ముఖ్యంగా మార్చ్ తర్వాత సింహరాశిలోని వాళ్ళకి ఎవరికైనా కాస్త అనారోగ్యపరమైన విషయాలు కావచ్చు, లేదు అంటే కనుక ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని ఇబ్బందులు పడుతున్న వాళ్ళకైతే కనుక జూలై 13వ తేదీ నుండి కాస్త రిలీఫ్ వస్తుందని చెప్పుకోవాలి. ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలుంటే అవి చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశాలు అనేవి ఉన్నాయి. అలానే గత 2-3 నెలలుగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ కాలంలో పూర్తయ్యే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఆగస్టు 15వ తేదీ తర్వాత నుండి చూసుకుంటే ఇంకొంచెం బెటర్గా ఉంది. అక్కడ గురువు గారి యొక్క గోచారం కూడా కాస్త అనుకూలిస్తుంది. సో ఈ టైంలో ఏంటి అంటే ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. మొన్నటి వరకు ఏంటంటే ఉద్యోగంలో స్ట్రెస్ ఉండొచ్చు, ఉద్యోగంలో సమస్యలు ఉండవచ్చు, ఉద్యోగం మారదామన్న ఆలోచన చేస్తున్నప్పటికీ కూడా ఎటువంటి ఇంకొక ఆపర్చునిటీ ఏది రాకుండా ఉండవచ్చు. ఇలాంటి వాళ్ళకి ఆగస్టు నుండి చూసుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదో ఒక విధంగా ఉద్యోగం వస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకైతే ఆ వర్క్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. వర్క్లో కాస్త రికగ్నైజేషన్ అనేది లభిస్తుంది. అలానే ప్రమోషన్లో, ట్రాన్స్ఫర్లో వచ్చే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే సింహరాశి వాళ్ళు గడిచిన 3 నెలల్లో ఏమన్నా పోలీసు సంబంధించి కావచ్చు, కోర్టులకు సంబంధించి ఇలా ఏదైనా లీగల్ ఇబ్బందుల్ని ఫేస్ చేస్తుంటే ఈ టైంలో ఆ ఇష్యూస్ నుండి బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆల్రెడీ కోర్టు కేసు ఏదో రన్ అవుతుంది అనుకోండి, ఈ టైంలో మీకు ఫేవరబుల్గా రిజల్ట్స్ అనేవి రావచ్చు. అలానే పొలిటికల్ సపోర్ట్ ఏదైనా దొరికే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే రాజకీయ నాయకులకు బాగుంటుంది. ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబరు ఈ టైం అంతా కూడా ఏంటి అంటే ఏమన్నా నామినేటెడ్ పోస్టులు రావడానికి ఇటువంటి వాటికి ఈ టైం అనేది అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి.
తర్వాత ఉద్యోగస్తులకి బాగుంది, నిరుద్యోగులకు బాగుంది, ఏదో ఒక ఉద్యోగం వచ్చే అవకాశాలు అనేవి జూలై 15 తర్వాత నుండి ఉన్నాయి. అలానే వ్యాపారస్తులకు బాగుంది, వ్యాపారంలో మంచి లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. అలానే కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే కనుక ఉద్యోగం అనేది పర్మనెంట్ అవుతుంది. మొన్నటి వరకు అసలు అవుతుందా లేదా, అవ్వగలదా లేదా అన్న డౌట్ ఉన్నది కాస్త జూలై 15 తర్వాత నుండి మాత్రం ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ సంతానం లేని వారికి సంతాన భాగ్యం ఉంటుంది, సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. అలానే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి ఈ టైం అనేది కాస్త ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. ఒక విధంగా శని భగవానుడు మీనరాశిలో అష్టమ స్థానంలో వక్రిస్తున్నారు కాబట్టి కాస్త అష్టమ శని దోషం అనేది తగ్గుతుంది. పూర్తిగా నులిఫై అవుతుందని చెప్పడానికి లేదు, కానీ చాలా వరకు తగ్గుతుంది. కాబట్టి ఈ టైంలో మొన్నటి నుంచి మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పడుతున్న సమస్యలు ఉన్నా, అది కోర్టు కేసులు కావచ్చు, లేదంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ ఇష్యూస్ కావచ్చు, మీ ఇన్లాస్తో ముఖ్యంగా అత్తగారు మామగారు ఇలాంటి వాళ్ళతోటి మీకు ఏమైనా విభేదాలు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే వాటన్నింటిని కూడా రెక్టిఫై చేసుకోవడానికి ఇది చాలా మంచి టైము. అంటే అసలు సమస్య ఎక్కడొచ్చింది, ఆ సమస్యకి కారణం ఏంటి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అనే దానికి మీరు చేసే ప్రయత్నాలు అనేవి సఫలీకృతం అవుతాయని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ సింహరాశి వారు కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ముఖ్యంగా పెళ్ళైన వారైతే కనుక భార్యాభర్తల మధ్య చిన్నపాటి చికాకులు, చిన్న చిన్న గొడవలు ఇలాంటివి అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. కాస్త తగ్గి ఉండడానికి, మాటలు సరిగ్గా మాట్లాడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఈ టైంలో కొన్ని సందర్భాల్లో నోటు దురుసు అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. రెండవది, తీసుకునే ఫుడ్కి సంబంధించి కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఈ టైంలో కొన్ని సందర్భాల్లో సరైన టైంకి ఫుడ్ తినకపోవడం, దాని ద్వారా గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రెండు విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉండండి. తర్వాత గురువు గారి సంచారం. గురువు గారు ప్రస్తుతం ఆరుద్ర నక్షత్రంలో మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి పర్వాలేదని చెప్పుకోవాలి. ఈయన 13 ఆగస్టు 2025 నుండి గురువు గారి యొక్క సొంత నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో సంచారం చేస్తారు. ఇది మాత్రం చాలా పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా సోషల్ సర్కిల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. కొత్త వాళ్ళతోటి పరిచయాలు అనేవి ఏర్పడతాయి. రాజకీయ నాయకులతోటి పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అలానే 11వ స్థానంలో గురువు గారు తన సొంత నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి జీవితంలో ఎప్పటి నుండో ఉన్న కోరికలని తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పటి నుండో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి అనుకుంటున్నారు, ఈ టైంలో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి ఆగస్టు తర్వాత నుండి చూసుకుంటే. అలానే ఆర్థికపరమైన విషయాల్లో కాస్త స్టెబిలిటీ అనేది లభిస్తుంది. మీరు కోరుకున్న ఉద్యోగం అనేది మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదు ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేశారు, ఈ టైంలో కాస్త ప్రాఫిట్స్ అనేవి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇలా మీకు మాత్రం చాలా విషయాల్లో అనుకూలమైన ఫలితాలే పొందే అవకాశం ఉంది.
అలానే ఈ రాశిలో ఉన్న వ్యవసాయదారులకు కావచ్చు, లేదు అంటే రాజకీయ నాయకులకు కావచ్చు, లేదు అంటే సోషల్ మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, లేదు అంటే వ్యాపారస్తులకి, ఉద్యోగులకి అందరికీ కూడా ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే ఈ రాశిలో ఉన్న మహిళలకు కూడా చాలా బాగుంటుంది. అలానే జ్యువెలరీ వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి, టీచర్స్ జాబ్స్ కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా ఈ టైం అనేది కలిసి వస్తుందని చెప్పుకోవాలి. తర్వాత గురువు గారు 18 అక్టోబర్ 2025 నుండి కర్కాటక రాశిలో 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ గురువు గారు 12వ స్థానంలో సంచారం చేసినప్పటికీ కూడా సింహరాశి వారికి అనుకూలమైన ఫలితాలను ఇస్తారు. ఎందుకంటే గురువు గారు అసలు సింహరాశి వారికి ఏమవుతారు? ఆయన 5, 8 స్థానాలకు అధిపతి. 5, 8 స్థానాల అధిపతి అయిన గురువు గారు 12వ స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే అక్కడ కూడా అనుకూలమైన ఫలితాలు ఇస్తారు. సో ఓవరాల్గా చూసుకుంటే 13 ఆగస్టు తేదీ తర్వాత నుండి గురువు గారి యొక్క సంచారం అనేది సింహరాశి వారికి అన్ని విధాలా కూడా యోగిస్తుంది, శుభదాయకమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండండి. గురువుగారు వలన ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. అంటే వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, సొంతంగా ఇల్లు, వాహనం ఇలాంటి కొనుగోలు చేసుకోవచ్చు. ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. కానీ శుభ కార్యక్రమాలకి డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే 10 రూపాయలు ఖర్చు అవ్వాల్సిన చోట 15-20 రూపాయలు ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. తర్వాత రాహు యొక్క సంచారం. రాహు ప్రస్తుతం మీకు 7వ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ సంవత్సరం అంతా కూడా ఆయన కుంభరాశిలో 7వ స్థానంలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇది మరీ అంత ఫేవరబుల్ రిజల్ట్స్ని అయితే ఇవ్వదని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఉంది. గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తూ ఆయన 9వ దృష్టితోటి రాహుని ఆస్పెక్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి రాహు మరీ నెగిటివ్ ఇస్తాడని చెప్పుకోవడానికి లేదు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే మీ స్నేహితులు కావచ్చు, మీ ఇంటి దగ్గర వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. డబ్బుకి సంబంధించిన విషయాల్లో ఆల్రెడీ మనం ఇల్లు కొనుక్కోవచ్చు, వాహనం కొనుగోలు చేయొచ్చు, ఇలాంటివి చెప్పుకున్నాం కదా. కాబట్టి అగ్రిమెంట్స్ విషయంలో కేర్ఫుల్గా ఉండండి. అలానే ఎదుటి వాళ్ళకి ఎవరైనా మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరికైనా సరే అడ్డుని డబ్బులు ఇప్పించడాలు ఇలాంటివి మాత్రం చేయకండి, సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. అలానే మీరు ఎంత మంచి చేసినా కూడా మిమ్మల్ని మోసం చేద్దామన్న ఆలోచనలు ఉన్న వాళ్ళే ఎక్కువగా మీతో ఉంటూ ఉంటారు ఈ టైంలో. కాబట్టి ఈ విషయంలో కూడా కాస్త కేర్ఫుల్గా ఉండడం అనేది అలవాటు చేసుకోండి. ప్రతిరోజు కూడా దుర్గాదేవి స్తోత్రాలు చదువుకోండి. దుర్గా కవచం కావచ్చు, దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి కావచ్చు, ఇవి చదువుకోండి. మీకు వీలున్నప్పుడల్లా కూడా అమ్మవారి టెంపుల్స్కి వెళ్తూ ఉండండి. అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది. అలానే సింహరాశి వాళ్ళు ఈ టైంలో కాస్త డ్రైవింగు ఇలాంటి విషయాల్లో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, లేదంటే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కావచ్చు, చిన్న చిన్న తగాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో కేర్ఫుల్గా ఉండండి. ఏ విషయమైనా సరే సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి తప్ప అంతకుమించి వెళ్ళారంటే మాత్రం మీరు కూడా సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి.
తర్వాత కేతు గ్రహ సంచారం. కేతు ప్రస్తుతం మీ రాశిలోనే అంటే సింహరాశిలోనే సంచారం చేస్తున్నారు. అంటే ఒకటో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన 21 జూలై 2025 నుండి కూడా శుక్ర నక్షత్రమైన పూర్వ పాల్గొని లేదంటే పుబ్బ నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. కాబట్టి ఇక్కడ మనం శుక్రుడి యొక్క సంచారాన్ని కూడా చూసుకుంటూ ఉండాలి. దీని గురించి మనం మానస ఫలితాల్లో చెప్పుకుందాము. అయితే ఇక్కడ ఓవరాల్గా చెప్పుకుంటే రాహుకేతుల వలన కొన్ని సందర్భాల్లో మనం చేసే ప్రయత్నాల్లో కన్ఫ్యూజన్ అనేది ఉంటూ ఉంటుంది. అంటే అసలు ఈ పని చేయొచ్చా లేదా, మనం సరిగ్గా చేస్తున్నామా లేదా అన్న క్లారిటీ అనేది మిస్ అవుతూ ఉంటుంది. అలానే కొన్ని సందర్భాల్లో ఈ టైంలో కాస్త వైరాగ్యం లాంటివి ఇలాంటివి వస్తుంటాయి. అంటే మెటీరియలిస్టిక్ డిజైర్స్ మీద ఇవి తగ్గి ఏంట్రా బాబు జీవితం ఎలాగుంది, ఏంటి ఎక్కడికి వెళ్ళిపోదామా, సన్యాసం ఏమైనా తీసుకుందామా, కుటుంబానికి దూరంగా వెళ్ళిపోయి ఉందాం, ఇట్లాంటి ఆలోచనలు అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అది ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ వల్ల రావచ్చు, కొన్ని సందర్భాల్లో ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల రావచ్చు. ఏదైనా కానీ చిన్నపాటి ఇట్లాంటి మైండ్ సెట్ అనేది ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. ఇలా గనక మీకు అనిపిస్తూ ఉంటే ఒకటి మెడిటేషన్ అనేది చేసుకోండి, రెండు గణపతి స్తోత్రాలు కానీ ఆదిత్య హృదయం లాంటివి పారాయణ చేసుకోండి, కాస్త బెటర్ అవుతుంది. తర్వాత కేతువు ఆధ్యాత్మికము, మోక్షము, వైరాగ్యము ఇటువంటి వాటికి కారకత్వం వహిస్తారు కాబట్టి స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది. ఆధ్యాత్మికపరమైన విషయాల్లో చాలా మంచి పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళవచ్చు, లేదంటే ఏదైనా గురువుల దగ్గర నుండి ఏదైనా మంత్రాన్ని ఉపదేశం తీసుకోవచ్చు, లేదు అంటే ఏదైనా సిద్ధయోగ, కుండలిని యోగా ఇలాంటివి ప్రాక్టీస్ చేసే అవకాశాలు ఉన్నాయి. లేదంటే కాస్త పూజలు ఎక్కువగా చేస్తుండడము, దేవాలయాలకు ఎక్కువగా వెళ్తుండడము, లేదంటే ఇంకేదైనా సోషల్ సర్వీస్ అంటే పెద్దవాళ్ళకు లేదంటే అనాథ పిల్లలకు అన్నదానం లాంటివి చేస్తుండడము, ఇలా సోషల్ సర్వీస్ అనేది చేసే అవకాశాలు కూడా ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక మనం ఓవరాల్గా ఫలితాలు అనేవి చెప్పుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైనాన్షియల్గా బాగానే ఉంటుంది. మొన్నటి వరకు ఉన్న ఆర్థిక సమస్యలు, రుణ సమస్యల నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా నిరుద్యోగులకు ఏదైనా ఉద్యోగం వస్తుంది. అలానే ఉద్యోగంలో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. కాస్త ట్రాన్స్ఫర్లు ఉండేందుకు ఆస్కారం ఉంది. ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది లభిస్తుంది. అవసరానికి తగ్గ ధనం అనేది చేతికి అందుతూ ఉంటుంది. మీరు ఎప్పుడో ఎవరికో ఏదైనా డబ్బులు ఇచ్చుంటే అవి ఈ టైంలో తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు నుండి చాలా వరకు సింహరాశి వాళ్ళకి ఫేవరబుల్గా ఉంటుంది ఫైనాన్షియల్ విషయాల్లో అనే చెప్పుకోవాలి. ఇంకా మీకు జరిగే దశ అంతర్దశల మీద ఈ ప్రభావం అనేది ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. సో దానికోసం మనం సాటర్డేస్ లైవ్ పెడుతూ ఉంటాము ఈవినింగ్ 7 o'clockకి. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేసినట్లయితే ఇంకొంచెం యాక్యురేటెడ్గా ఫలితాలు అనేవి తెలుస్తాయి. బట్ గోచారం పరంగా చూసుకుంటే ఫైనాన్షియల్ విషయాల్లో చాలా వరకు పాజిటివ్ ఫలితాలు పొందే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. అయితే ఖర్చులు కూడా ఎక్కువగా అవుతూ ఉంటాయి కాబట్టి ఈ విషయంలోనే జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ నేను ఇదే విషయాన్ని గురువుగారి యొక్క సంచారం గురించి చెప్తున్న టైంలో కూడా చెప్పాను. సో మరలా చెప్తున్నాను, చాలా స్ట్రెస్ చేసి చెప్తున్నాను, ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరపు ఖర్చులు పెట్టే ప్రయత్నం ఏది చేయొద్దు. తర్వాత తర్వాత ముఖ్యంగా నెక్స్ట్ ఇయర్ ఇలాంటి విషయాల్లో ఇబ్బందులను క్రియేట్ చేయొచ్చు. సో ఇప్పుడు మీరు వీలైనంత వరకు సేవింగ్స్కి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇచ్చుకోండి, చాలా బాగా కలిసి వస్తుంది.
తర్వాత కుటుంబపరమైన విషయాల్లో వివాహం కాని వారికి వివాహం అవుతుంది. గురువు గారి యొక్క సంచారం అనుకూలంగానే ఉంది. తర్వాత సంతానపరమైన విషయాల్లో అనుకూలంగానే ఉంది. ఉద్యోగపరమైన విషయాల్లోనూ బాగానే ఉంది. తర్వాత చూసుకుంటే గురువు గారి యొక్క గోచారం లాభంలో జరుగుతుందంటే చాలా వరకు ఎప్పటి నుంచో ఒక ఇల్లు కొనాలనుకుంటున్నారు, ఒక వాహనం ఏదో కొనుగోలు చేయాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ టైం అనేది ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకు బాగుంది, వ్యాపారస్తులకి బాగానే ఉంది. ఆగస్ట్ నుండి మాత్రం చాలా బాగుంది. జూలై అనేది కాస్త మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవాలి. ఆగస్ట్ నుండి బాగానే ఉంది. ముఖ్యంగా టీచర్స్, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, జర్నలిస్టులకి వీళ్ళందరికీ చాలా బాగుంది. అలానే చేతి వృత్తిదారుల వాళ్ళందరికీ కూడా బాగుంది. వ్యవసాయదారులకి బాగానే ఉంది. కాస్త గవర్నమెంట్ తరపు నుండి ఏదైనా సపోర్ట్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి, ముఖ్యంగా నవంబర్ ఆ టైం నుండి. కాబట్టి ఏదైనా అంటే సబ్సిడీలు ఇలాంటివి ఏమైనా వస్తుంటే కనుక ప్రయత్నాలు చేయండి, వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా జాతకంలో జరిగే దశ అంతర్దశల మీద అది ఇంకా ఎంతవరకు జరగవచ్చు అనేది డిపెండ్ అయి ఉంటుంది. అలానే విద్యార్థులకి బాగానే ఉంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి టైం అనేది మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం జూలై నుండి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం. జూలై నెలలో కాస్త డ్రైవింగ్ ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఏమన్నా గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి, అంటే మీరు గొడవలు ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలోనూ కేర్ఫుల్గా ఉండండి. హెల్త్ వైజ్ చాలా జాగ్రత్తగా ఉండండి. టైం టు టైం ఫుడ్ తినడము, బయట ఫుడ్ అవాయిడ్ చేయడము, హెల్తీ ఫుడ్ తినడం అనేది అలవాటు చేసుకోండి. కొన్ని సందర్భాల్లో ఈ టైంలో ఏదైనా జలుబు, దగ్గు లాంటి సీజనల్ హెల్త్ ఇష్యూస్తో పాటుగా వైరల్ ఫీవరు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే నడుము నొప్పి కావచ్చు, లేదంటే మోకాళ్ళ నొప్పులు కావచ్చు, అరికాళ్ళ నొప్పులు కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే పనులు కాస్త ఆలస్యంగా పూర్తవుతుంటాయి. ఒకటికి రెండు సార్లు ప్రయత్నిస్తే తప్ప పనులు పూర్తి కావు. కాస్త విసుగ్గా ఉన్నట్టు ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని విషయాలు బాగుంది. ఈ టైంలో మీ టాలెంట్ తగ్గ రికగ్నైజేషన్ లభిస్తుంది. సొసైటీలో మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇలా కూడా ఉన్నాయి. సో అటు ఇటు మిక్స్డ్గా ఉంది జూలై నెల. ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రం అనేది పారాయణ చేసుకోండి. తర్వాత ఆగస్టు నెల నుంచి మాత్రం చాలా బాగుంది. ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు, నవంబర్ ఈ 4 నెలలు కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా ఆగస్టు నుంచి చూసుకుంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ 3 నెలలు చాలా చాలా బాగుంది. ఆల్మోస్ట్ 70% మేర పాజిటివ్ ఫలితాలన్నీ ఉంటాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తుంటాయి. అలానే ఇల్లు, వాహనాలు ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ప్రయత్నించిన పనులు అనేవి పూర్తవుతూ ఉంటాయి. కాస్త ఆలస్యంగా అవుతున్నప్పటికీ కూడా పనులు అనేవి పూర్తవుతుంటాయి. నిరుద్యోగులకి ఉద్యోగం వస్తూ ఉంటుంది. సో చాలా వరకు ఫేవరబుల్గానే ఉంది. నవంబర్ వచ్చేసరికి బాగానే ఉంది, కానీ ఒక 60% అంటే 40% మేర అక్కడక్కడ నెగిటివ్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఏంటంటే అనుకోని ఖర్చులు ఎదురవ్వడము, అంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతూ ఉండడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలానే ఈ టైంలో బంధుమిత్రులను కలవడం ద్వారా చిన్న చిన్న ఇబ్బందులు, అంటే ఇబ్బందులు ఏం లేదు, ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి. మన ఇంటికి ఎవరైనా రావడము, తద్వారా వాళ్ళకు కూడా కాస్త ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది కాబట్టి ఇలా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత డిసెంబర్ నెల అనేది మళ్ళా బాగుంది. నవంబర్లో మీరు ఏదైతే డబ్బు మైనస్ అయ్యారో వాటిని డిసెంబర్లో రికవరీ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎక్కువగా ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది లభిస్తూ ఉంటుంది.
అయితే నవంబర్ 25 నుండి డిసెంబర్ 15 మధ్య కాలంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మాట తీరు ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఈ టైంలో ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.